ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మస్తు సైజులు తెచ్చిన ఒంగోలు పళ్ళ సైజు కానీ ఎద్దులు కానీ తెచ్చిన అన్న అయితే మన పక్కన ఉన్నారు ఫ్రెండ్స్. మరి దాదాపు ఒక పద్నాలుగు పదహైదు ఎద్దులు అంటే ఆరు ఏడు జతలు తెచ్చినాడు. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఏ ఊరునా?
చెప్పండి. పోలకల్లా.
పోలకల్ నుంచి అయితే రావడం జరిగింది. దాదాపు ఎన్ని ఒక ఆరేడు జతలు ఉన్నాయా? అవునవునా. ఎంత ఒకటి పైన అన్నీ ఒకటి లోపల ఏమైనా ఉన్నాయా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఒకటి. ఆ పెద్ద సైజు ఒంగోలు కొడలు అవి ఏం చెప్పి ఆ మూడు వచ్చేసి
ఆ కోడల. ఆ మూడు మొత్తం ఎద్దులు ఇవి. ఆ రెండు జతలు వచ్చేసి ఒకటి ఇరవై అట్లా చెప్పినాం.
అవునా, ఆ రెండు జతలు వచ్చేసి ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఒకటి ఇరవైకి ఒకటి ఇరవైకి. ఇవన్నీ మామూలు ఇసుక బండ్లకు కానీ సేద్యం పండ్లకి ఇవి బాగా పనిచేస్తాయి.
పనిచేస్తా.
నెంబర్ చెప్పు నీది.
Nine one eight two double four two eight zero eight.
Nine one eight two double four two eight zero eight. ఇవన్నీ యాసంతవనా పెబ్బేరా అక్కడ పల్లెలేటివేనా ఫ్రెండ్స్?
ఇవే పల్లెలు లేదు సంతలు.
మరి పల్లెల్లో అన్ని వ్యవసాయం చేసే ఒంగోలు ఎద్దులు ఫ్రెండ్స్. మరి రైతు దగ్గర నుంచి మరి ఇవన్నీ సేద్యం పనులకు గ్యారంటీ అంటున్నారు. మరి అన్న నీదెవరబ్బా? నీదెవరేనా?
చెప్పండి. ఆ మంచిది, ఆ మంచివన్నీ
నీకేం దీంట్లో చూసి పిల్లనేమి ఈర్లే అంతే అంటే
అన్న మంచివి.
అవును అవునులే అవునులే. ఏం పేరు అన్న పేరు?
మహేష్.
మహేష్.
Number three.
ఓకేనా. పోలకల్ నుంచి అయితే రావడం జరిగింది. పోలకలం మండలము సి బెళగల మండలం, కర్నూలు జిల్లా కదా.
సి.
ఓకేనా ఫ్రెండ్స్. మరి ఈ జతలో ఏ జత నచ్చినా మీకు ఒంగోలు ఎద్దులు పెద్ద సైజు మరి కాంటాక్ట్ చేయండి. మహేష్ పోలకల్ నుంచి రావడం జరిగింది. ఈ విధంగా ఉన్నాయి అన్నీ సేద్యం చేసే ఎద్దులే ఫ్రెండ్స్. మరి సేద్యం చేసే ఒంగోలు కోడలు కానీ.